నీటిపారుదల సౌకర్యం బాగుంటేనే వ్యవసాయ రంగం బాగుంటుందని జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ పేర్కొన్నారు. శుక్రవారం ఉదయం Tirupati కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో జిల్లా వ్యవసాయ సలహా మండలి సభ్యులు, అనుబంధ శాఖల అధికారులతో కలిసి జిల్లా వ్యవసాయ సలహా మండలి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రైతు భరోసా కేంద్రాలు, రైతులకు వ్యక్తిగత వ్యవసాయ పనిముట్లు, రాయితీపై రైతు భరోసా కేంద్రాల ద్వారా విత్తనాల సరఫరా తదితర అంశాలపై విశదంగా చర్చించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ మాట్లాడుతూ నీటిపారుదల సౌకర్యం బాగుంటేనే వ్యవసాయ రంగం బాగుంటుందని తెలిపారు. జిల్లాలో నీటిపారుదల సమస్య పరిష్కార దిశగా ప్రభుత్వ సహకారంతో తెలుగుగంగ ద్వారా నీటి సదుపాయాన్ని రైతులకు అందేలా చూడగలిగామని తెలిపారు. జిల్లాలో కాలువలు, చెరువులు ఆక్రమణకు గురవుతున్నాయని, ఈ ఆక్రమణను ఆపగలిగితే పంటలను బాగా పండించవచ్చని తెలిపారు. కాబట్టి జిల్లాలో నీటిపారుదల సౌకర్యాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. వ్యవసాయం అనేది నిరంతర ప్రక్రియ అని, రైతు భరోసా కేంద్రాల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు అగ్రికల్చరల్ అడ్వైజర్ బోర్డు మీటింగ్లో వ్యవసాయానికి సంబంధించిన చర్చలు జరిగినప్పుడు ఆ అంశాలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లడం వల్ల రైతుల సమస్యలను తగ్గించవచ్చని తెలిపారు. దీర్ఘకాలిక ప్రణాళికే లక్ష్యంగా చేసుకుంటూ వ్యవసాయ రంగంలో రైతులు అనుకున్న లక్ష్యాన్ని సాధించవచ్చని తెలిపారు. తాను వ్యవసాయ కుటుంబం నుండి వచ్చాను కాబట్టి రైతులకు సహకారం అందించి వ్యవసాయ రంగానికి అండగా ఉంటానని తెలిపారు. జిల్లాలో రైతులు గొప్ప వ్యవసాయ శాస్త్రవేత్తలు ఉన్నారు. వారి నూతన ఆలోచన దిశగా వ్యవసాయ రంగంలో మంచి ఉత్పత్తులను పండించి జిల్లాను ఆదర్శవంతంగా నిలపవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో సంబంధిత జిల్లా అధికారులు వారి శాఖల ద్వారా అమలయ్యే పథకాల గురించి సలహాలు, సూచనలు అందజేశారు. ఈ సమీక్షలో జిల్లా ఉద్యానవన శాఖ అధికారి దశరథరామిరెడ్డి, జిల్లా సెరికల్చర్ అధికారి గీతారాణి, మైక్రో ఇరిగేషన్ శాఖ అధికారి సతీష్, వ్యవసాయ సలహా మండలి సభ్యులు, అనుబంధ సంఘాల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పొలం తక్కువ పర్లేదు, ప్రభావం నీళ్ళు వస్తుంది, దాంట్లో మనం బంగారం పండించవచ్చు అని చెప్తారు. సో కాబట్టి దీంట్లో నాకు రైతుల సహకారం కావాలి. నేను కూడా అగ్రికల్చరిస్ట్నే కాబట్టి నాకు తెలుసు ఎక్కడ ఏంటి చేస్తే ఎలా బాగుంటుంది అనేది. సో కంపల్సరీగా మీ అందరి సహకారంతో, గవర్నమెంట్ సహకారంతో, అలాగే అధికారుల కృషితో కంపల్సరీగా ఇది మన ప్రొడక్టివిటీ పెరగాలి, అలాగే క్రాప్ డైవర్సిటీ రావాలి, వాటర్ కన్జర్వేషన్ ముఖ్యంగా జరగాల్సి ఉంటుంది. దీనికి రెవెన్యూ తరఫు నుంచి చేసేది చాలా చిన్న పనే, కానీ రైతుల తరఫు నుంచి, పబ్లిక్ తరఫు నుంచి కావాల్సింది ఎక్కువ సపోర్ట్. అది ఉంటే కనుక కంపల్సరీ మనం వాటర్ బాడీస్ సేవ్ చేసగలుగుతాము. చేపట్టాలి. అది కేవలం మన జిల్లాకు.